Hi friends, welcome to T E T Tech. ఈరోజు సిక్స్త్ క్లాస్ లెసన్లో డూడు బసవన్న లెసన్ గురించి చూద్దాం. డూడు బసవన్న ఉద్దేశము అలాగే బిట్స్ కూడా చూద్దాం. డూడు బసవన్న ఉద్దేశము గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం ఈ పాఠం ఉద్దేశ్యం. అంటే గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేయడం మరియు జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం అనేది ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. కవి వచ్చేసి రావూరి భరద్వాజ. ఈయన జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించారు. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పదమూడులో మరణించారు. గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ పేరు విమల. అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు రచించారు. కథా సంపుటాలు వచ్చేసి అపరిచితులు, కథాసాగరము. కథా సంపుటాలు ముప్పై ఏడు కథా సంపుటాలు రచించారు. ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రాలు కీలుగుర్రం వంటి నలభై మూడు కథలు, కరిమింగిన వెలకపండు, జలప్రళయం వంటి పదిహేడు నవలలు రాశారు. ఇక్కడ కథలు వచ్చేసి నలభై మూడు, కథా సంపుటాలు వచ్చేసి ముప్పై ఏడు, నవలలు వచ్చేసి పదిహేడు. వీరు పాకుడురాళ్ల నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. జ్ఞానపీఠ పురస్కారం పాకుడురాళ్ళకి ఏ సంవత్సరంలో లభించింది అంటే రెండు వేల పన్నెండులో. కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, జా గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది, లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుతం ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుంచి తీసుకోబడింది. ఇక్కడ ఈ పురస్కారాలు అనేవి ఇంపార్టెంట్, లేనిది అని అడగచ్చు కాబట్టి అన్నీ గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ పురస్కారం, జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న, లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. నెక్స్ట్ క్వశ్చన్స్ చూద్దాం. ఈ డూడు బసవన్న లెసన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకోండి. ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు బసవయ్య. బసవయ్యకి ఐదుగురు పిల్లలు.
నెక్స్ట్ వ్యాకరణ అంశాలు కూడా చూడండి, భాషా అంశాలు లాస్ట్లో చూద్దాం ఒకసారి రఫ్గా. నెక్స్ట్ గురి చదవండి ఆనందించండి లో గురి గురించి ఇచ్చాడు. గురి అనే చిన్న కథ ఇచ్చాడు. డూడు బసవన్న పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఏ జీవన వైవిధ్యం, బి నైతిక విలువలు, సి జీవిత చిత్రం, డి చారిత్రక కథ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జీవిత చిత్రం. జీవిత చిత్రం అనేది కరెక్ట్ ఆప్షన్. డూడు బసవన్న ఏ ప్రక్రియకు చెందిందంటే జీవిత చిత్రం. డూడి డూడు బసవన్న పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ సంస్కృతి, బి సహానుభూతి, సి జీవన వైవిధ్యం, డి మానవ విలువలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ సంస్కృతి. సంస్కృతి అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ డూడు బసవన్న పాఠ్యభాగ రచయిత ఎవరు? A Chilukuri Devaputra, B Satyam Sankaramanchi, C Ravuri Bharadwaja, D Kusuma Dharmanna. Correct option వచ్చేసి సి రావూరి భరద్వాజ. వేటి పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం ఈ పాఠం ఉద్దేశ్యం? ఏ మానవ విలువలు, బి సంస్కృతి సాంప్రదాయాలు, సి దాన విలువ, డి జానపద కళలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి జానపద కళలు. Next option next question Ravuri Bharadwaja Ravuri Bharadwaja ఎక్కడ జన్మించారు? ఏ అనంతపురం కాల్వపల్లెలో, బి రాజమండ్రి కొవ్వూరులో, సి శ్రీకాకుళంలో నరసన్నపేట, డి గుంటూరులో తాడికొండ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి గుంటూరులో తాడికొండ. గుంటూరులో తాడికొండలో జన్మించారు రావూరి భరద్వాజ. అన్ అనంతపురం కాలువపల్లెలో చిలుకూరి దేవపుత్ర జ జన్మించారు. తర్వాత శ్రీకాకుళం నరసన్నపేటలో గరిమెళ్ళ సత్యనారాయణ రచ జన్మించారు. రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం జన్మించారు. కొవ్వూరు కాదు, రాజమండ్రిలో కందుకూరి వీరేశలింగం జన్మించారు. రావూరి భరద్వాజ జన్మించిన తేదీ? ఏ జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, బి జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడు, సి పం జూలై ఆరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, డి జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఆరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జూలై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఏడు. నెక్స్ట్ కరెక్ట్ క్వశ్చన్ వచ్చేసి రావూరి భరద్వాజ మరణించిన తేదీ. రావూరి భరద్వాజ మరణించిన తేదీ? ఏ అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పదమూడు, బి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల పదమూడు, సి అక్టోబర్ ఇరవై పం రెండు వేల పదమూడు, డి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల పదమూడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పదమూడులో మరణించారు. రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది ఈయనకి. రెండు వేల పదమూడులో మరణించారు ఈయన.
రావూరి భరద్వాజ తొలి రచన ఏది? ఏ Aparichitudu, B Keelugurram, C Vimala, D Karimringina Velakappandu. Correct option వచ్చేసి సి విమల. ఈయన తొలి రచన విమల. నెక్స్ట్, రావూరి భరద్వాజ రచించిన కథా సంపుటం. కథా సంపుటం ఏంటి? ఏ కరిమ్రింగిన వెలకపండు, బి ప్ర జలప్రళయం, సి ఉడతమ్మ ఉపదేశం, డి అపరిచితులు. అపరిచితులు, కథాసాగరము ఈ రెండు కూడా కథా సంపుటాలే. నెక్స్ట్, కరిమ్రింగిన వెలకపండు, జలప్రళయం అనేవి ఏ కథా సంపుటాలు, బి కథలు, సి నవలలు, డి కథాసాగరం కథానికలు. కథానికలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కరిమ్రింగిన వెలకపండు, జలప్రళయం అనేవి నవలలు. నవలలు. భరద్వాజ రాసిన ఏ నవలకు జ్ఞానపీఠ అవార్డు లభించింది? జ్ఞానపీఠ అవార్డు దేనికి లభించిందంటే ఏ పాకుడురాళ్ళు, బి జలప్రళయం, సి అపరిచితుడు, డి కరిమ్రింగిన వెలకపండు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పాకుడురాళ్ళకి జ్ఞానపీఠ పురస్కారం లభించింది. ఈ పాఠ్యభాగం డాష్ అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుంచి తీసుకోబడింది. ఖాళీని పూరించండి. ఏ సంస్కృతి, బి గంగిరెద్దుల జీవనం, సి జీవన సమరం, డి బ్రతుకు పోరాటం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జీవన సమరం. నెక్స్ట్, బసవయ్య వాళ్ళ ఎంతమంది అన్నదమ్ముల్లో పెద్దవాడు? బసవయ్య వాళ్ళ ఎంతమంది బసవయ్య వాళ్ళ ఎంతమంది అన్నదమ్ముల్లో పెద్దవాడు అంటే ఏ ఆరుగురు, బి ఐదుగురు, సి నలుగురు, డి ఏడుగురు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ ఆరుగురు. నెక్స్ట్ క్వశ్చన్, ఎద్దు మోళిక అనుగుణంగా రామ్డోలు ఎవరు వాయించేవారు? ఏ బసవయ్య చిన్నాన్న, బి బసవయ్య తండ్రి, సి బసవయ్య తమ్ముడు, డి బసవయ్య. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బసవయ్య. నెక్స్ట్, ఏ గుడి దగ్గరలో బొడ్డురాయి దగ్గరలో గుడి వేసి గడి వేసేవాళ్ళమని బసవయ్య అన్నాడు? ఏ గుడి దగ్గరలో లేదా బొడ్డురాయి దగ్గర గుడు గడి వేసేవాళ్ళమని బసవయ్య అన్నాడు? రాములోరి గుడి, అది ఏ గుడి అని అడుగుతున్నాడు ఇక్కడ క్వశ్చన్. పోలేరమ్మ గుడి, సి మైసమ్మ గుడి, డి మహాలక్ష్మమ్మ గుడి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి పోలేరమ్మ గుడి. పోలేరమ్మ గుడి దగ్గర గడి వేసేవారంట వీళ్ళు. కూలీ నాలి పని చేసుకుంటున్నారు. దీనిలో నాలి అనగా ఏ అధిక పని, బి అల్ప పని, సి రెండు, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అల్పమైన పనిని నాలి అంటారంట. బసవయ్యకు ఎంతమంది పిల్లలు? బసవయ్యకు ఏ నలుగురు, బి ఐదుగురు, సి ఆరుగురు, డి ముగ్గురు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి ఐదుగురు.
నెక్స్ట్, క్రింది వానిలో జాతీయాన్ని గుర్తించండి. ఏ తిలోద తిలోదకాలు ఇవ్వడం, బి గంగడోలు, సి కనుమరుగు కావడం, డి ఏ మరియు బి, ఏ మరియు సి. ఒకటి రెండు మూడు, ఒకటి మరియు మూడు. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి తిలోదకాలు ఇవ్వడం అనేది జాతీయము, కనుమరుగు కావడం అనేది కూడా జాతీయము. ఈ రెండు ఈ రెండు కూడా జాతీయాలు. సంక్రాంతి పర్వదినాల్లో మన ఇంటి ముంగళ్ళ ముందు ఎవరెవరు కనిపిస్తారు? హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు, సోదమ్ములు, పాములు ఆడించేవారు, పకటి వేషగాళ్ళు, జ్యో చిలక దో జ్యోతిష్యం చెప్పేవారు, డి పైవారందరూ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పైవారందరూ. నెక్స్ట్ క్వశ్చన్, రావూరి భరద్వాజ గారి పాకుడురాళ్ల నవలకు జ్ఞానపీఠ అవార్డు ఎప్పుడు వచ్చింది? ఏ ప రెండు వేల పది, బి రెండు వేల పదకొండు, సి రెండు వేల పన్నెండు, డి రెండు వేల పదమూడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రెండు వేల పద పన్నెండు. రెండు వేల పన్నెండులో జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. రెండు వేల పదమూడులో మరణించారు ఆయన. కఠిన పదాల అర్థాలలో సరి అయింది ఏది? మఖాం అంటే నివాసం అని అర్థం, కనుమరుగు అంటే నాశనం కావడం అని అర్థం, ఆప్యాయం అంటే వాత్సల్యం అని అర్థం, డి అన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అన్నీ కరెక్ట్ అయినవే. నెక్స్ట్ క్వశ్చన్, అయిన దానికి కాని దానికి కాళ్ళు దువ్వడం మంచిది కాదు. గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? కాళ్ళు దువ్వడం అంటే ఏ తగవుకు సిద్ధపడడం, బి వ్యవసాయానికి సిద్ధపడడం, డి కాళ్ళను దువ్వుకోవడం, డి అన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తగవుకు సిద్ధపడడాన్ని కాళ్ళు దువ్వడం అంటారు. తిలోదకాలు పదంలోని సంధి ఏది? ఏ వృద్ధి సంధి, బి గుణసంధి, సి సవర్ణ దీర్ఘ సంధి, డి యణాదేశ సంధి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి గుణసంధి. తిలా ప్లస్ ఉదకాలు తిలోదకాలు గుణసంధి. గుణసంధి అనేది కరెక్ట్ ఆన్సర్. రావూరి భరద్వాజ గారు అను అందుకున్న పురస్కారం ఏది? ఏ కళాప్రపూర్ణ, బి సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, సి లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం, డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, రావూరి భరద్వాజ గారి మాయా జలతారు నవలకు పాకుడురాళ్ళు అని పేరు పెట్టిన వారు ఎవరు? అంటే రావూరి భరద్వాజ గారి మాయా జలతారు నవలకు పాకుడురాళ్ళు అని పేరు పెట్టిన వారు ఎవరు? A Chalam, B Sri Sri, C Sheela Veerraju, D Viswanatha Satyanarayana. Correct option వచ్చేసి శీలా వీర్రాజు గారు మాయాజల్తారు నవలకు పాకుడు రాళ్ళు అని పేరు పెట్టారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, రావూరి భరద్వాజ గారు ఏ పత్రికకు పనిచేశారు? ఏ జామీన్ రైతు, బి సమీక్ష, సి చిత్రసీమ, డి అన్ని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అన్ని. అన్ని పత్రికల్లోనూ పనిచేశారు. రావూరి భరద్వాజ గారు రాసిన నవలల సంఖ్య నవలల సంఖ్య ఎంత? ఏ పది, బి పదిహేను, సి పదిహేడు, డి ఇరవై. కరెక్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి పదిహేడు. పదిహేడు అనేది కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ గంగిరెద్దాటను నందిచే ఆడించిన వారెవరు? ఏ పరమేశ్వరుడు, బి విష్ణువు, సి రాముడు, డి బసవన్న. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గంగిరెద్దాటను నందిచే ఆడించిన వారు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, మీరు లోపలికి రావచ్చు, ఇది ఏ వాక్యం? అనుమ అనుమత్యర్థక వాక్యం, బి ఆశీర్వార్థక వాక్యం, సి ఆశ్చర్యార్థక వాక్యం, డి నిషేధార్థక వాక్యం. ఇక్కడ మీకు లోపలికి రావచ్చు అని అనుమతినిస్తున్నాడు కాబట్టి అనుమత్యర్థక వాక్యంగా గుర్తించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వం విక్రమసేనుడు ఏ రాజ్యాన్ని పరిపాలించాడు? A Magadha, B Vidarbha, C Mughal, D Dharanikota. Correct option వచ్చేసి విదర్భ. విదర్భ రాజ్యాన్ని పరిపాలించాడు. ఇతని మంత్రి వచ్చేసి రాంభట్టు. తెలివైన వాడు రాంభట్టు. ఇక్కడతో క్వశ్చన్స్ అయినాయి, బిట్స్ అయినాయి. నెక్స్ట్ లెసన్లోకి వెళ్తే గురి గురిలో విదర్భ దేశాన్ని పాలించాడు విక్రమసేనుడు. విదర్భ దేశాన్ని పాలించాడు విక్రమసేనుడు అనే రాజు. ఆయన మంత్రి రాంభట్టు. ఇక్కడ ఇవి ఈ రెండు పాయింట్లు ఇంపార్టెంట్ అనిపించినాయి నాకు. నెక్స్ట్ ఇక్కడ వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చాడు. మీరు లోపలికి రావచ్చు, అనుమతిస్తున్నాడు కాబట్టి అనుమత్యర్థక వాక్యం. నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు, అనుమత్యర్థక వాక్యం. మీరు మీరు సెలవు, ఇది కూడా మీరు సెలవు తీసుకోవచ్చు. ఇక్కడ పర్మిషన్ ఇస్తున్నాడు కాబట్టి, అనుమతిస్తున్నాడు కాబట్టి అనుమత్యర్థక వాక్యంగా చెప్పవచ్చు. మీరు సినిమాకి వెళ్ళవచ్చు, నీవు చెట్టు ఎక్కవచ్చు, మీరు లోపలికి రావచ్చు, మీరు భోజనం తినవచ్చు, ఇట్లాంటివన్నీ ఇవి వచ్చేసి. నెక్స్ట్ మీకు ప మీరు పరీక్ష రాయవచ్చు, ఇది కూడా అనుమత్యర్థక వాక్యమే. నెక్స్ట్ నీకు శుభం కలుగుగాక, ఇది ఆశీర్వాదక వాక్యం. నువ్వు నిండు నూరేళ్ళు వర్ధిల్లు, నీకు మంచి బుద్ధి కలుగుగాక, ఇవన్నీ కూడా ఆశీస్సులను తెలియజేసే వాక్యాలు కాబట్టి ఆశీర్వాదక వాక్యాలుగా చెప్పవచ్చు. నీకు దైవానుగ్రహం కలుగుగాక, నీవు పిల్ల పాపలతో చలకా కలకాలం చల్లగా ఉండుగాక, నీకు మంచి సంపద కలుగుగాక, ఇట్లాంటివన్నీ కూడా ఆశీర్వార్థక వాక్యాలే. నాయన వర్ధిల్లు, రహీం నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు అనేది అనుమత్యార్థక వాక్యం. ఒకటి మూడు ఐదు ఏమో ఆశీర్వార్థక వాక్యాలు, రెండు నాలుగు ఆరు అనేదేమో అనుమత్యార్థక వాక్యాలు. మీరు చదవచ్చు ఈజీగా. నెక్స్ట్, నా నువ్వు పద్యం చదివావా, ఇది ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి, చేయకండి నిషేధం, నిషేధార్థక వాక్యం. అబ్బో పువ్వు ఎంత బాగుందో, ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్, సుభాష్ నీకు శ్రేయస్సు కలుగుగాక, ఇది ఆశీర్వార్థక వాక్యం. నెక్స్ట్, ఇది సమాసాలు ఇచ్చాడు, సందులు ఇచ్చాడు. సంధి సమాసం చూద్దాం ఒకసారి. వ్యాకరణ అంశాల్లో మహేష మహా ప్లస్ ఈశ, మహోదది మహా ప్లస్ ఉదది, రాజర్షి రాజ ప్లస్ ఋషి. దీంట్లో రాజర్షి అనేది ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాలి. ఇక్కడ రాజర్షి ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతాం మనం, పైనవన్నీ కన్ఫ్యూజ్ కాం కానీ రాజర్షి, దేవర్షి, మహర్షి ఇలాంటి వాటిలో కన్ఫ్యూజ్ అవుతారు. ఇది గుణసంధి. రాజేంద్ర, తిలోదకాలు, మహర్షి, ఏవో అర్లను గుణములు అంటారు. ఇలా అకారానికి ఈ ఊర్ల పరమైతే క్రమంగా ఏవో అర్లు ఆదేశంగా వస్తాయి. దీన్నే గుణసంధి అంటారు. నెక్స్ట్ పరోపకారం, పర ప్లస్ ఉపకారం, రామేశ రామ ప్లస్ ఈశ, జాతీయోద్యమం జాతీయ ప్లస్ ఉద్యమం, దేవర్షి దేవ ప్లస్ ఋషి, ఇవన్నీ గుణసంధికి సంబంధించినవి. నెక్స్ట్ సత్యాగ్రహం, సత్య ప్లస్ ఆగ్రహం, ఇవి సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినవి. గిరీశుడు గిరి ప్లస్ ఈశుడు, గురూపదేశం గురు ప్లస్ ఉపదేశం, పితృణం పితృ ప్లస్ రుణం, ఇవన్నీ సవర్ణ దీర్ఘ సంధి. శైల ప్లస్ ఆగ్రం శైలాగ్రం, ముని ప్లస్ ఇంద్రుడు మునీంద్రుడు, మధు ప్లస్ ఉదయం మధుదయం, ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినవి. నెక్స్ట్ విగ్రహవాక్యాలు. అందచందాలు, అందమును చందమును ద్వంద్వ సమాసము. కాలు చేతులు కాళ్ళును చేతులను ద్వంద్వ సమాసం. అన్నదమ్ములు అన్నయ్యను తమ్ముడును, అది కూడా ద్వంద్వ సమాసం. రెండు ఇది ద్విగు సమాసకు వచ్చేసరికి నెంబర్ ఉంటుంది ఫస్ట్లో. రెండైన చేతులు రెండు చేతులు, మూడైన మాసాలు మూడు మాసాలు, ఐదుగురు పిల్లలు ఐ ఐదుగురైన పిల్లలు, ఇవన్నీ కూడా ద్విగు సమాసాలు. నెక్స్ట్ వ్యాకరణాంశాలు కంప్లీట్. నెక్స్ట్ అర్థాలు ఇచ్చాడు ఇక్కడ. మఖాం అంటే నివాసం. నెక్స్ట్ ఆప్యాయం, ఆప్యాయము అంటే వాత్సల్యం అని అర్థం, అనురాగం అని కూడా అర్థం వస్తుంది. నెక్స్ట్ అనుకూ అనుగుణంగా అంటే అను తగిన విధంగా, అనుగుణంగా అంటే తగిన విధంగా అని అర్థం.
కనుమరుగు అంటే కనబడకుండా పోవడం లేదా నాశనం అని అర్థం. నెక్స్ట్ పర్యాయ పదాలు. నాన్న అంటే తండ్రి, జనకుడు. వృషభం, గోవు, ఎద్దు, ధేనువు, పాదపం అనేది బసవన్న అనే పదానికి సమానార్థక పదాలంట. వృషభం అన్న, గోవు అన్న, ఎద్దు అన్న, ధేనువు అన్న, పాదపం అన్న, బసవన్ బసవయ్య అన్న ఒకటే అర్థం అంట, సమానార్థకం. అయితే ఇక్కడ కొత్తగా కనిపించేది ఏంటంటే పాదపం. పాదపం అనేది కొత్తగా కనిపిస్తుంది. మిగతా అన్నీ మనకు తెలిసినవి. దేను అన్న, గోవు అన్న మనకు తెలిసిన పదాలే. కొత్త పదం అంటే పాదపం అనే పదం. సంతోషం అంటే ఆనందం, సంతసం. రూపుమాపు అంటే నాశనం చేయడం. పట్టుకుని వేలాడు అంటే వదిలిపెట్టకుండా ఉండడం. కాలు దువ్వు అంటే తగువుకు సిద్ధపడడం. తగువు కంటే గొడవకు గొడవకు సిద్ధపడడం అనమాట. తిలోదకాలు ఇవ్వడం అంటే సంబంధం లేదా అనుబంధాన్ని తెంచుకోవడం అని అర్థం. ఇక్కడితో అర్థాలు కూడా కంప్లీట్ అయినాయి, భాషాంశాలు కంప్లీట్ అయినాయి. ఇక్కడ గద్యాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబు రాయండి అన్నాడు. అది కూడా ఒకసారి పైన గద్యం చదివి కింద ఆన్సర్స్ రాయండి, అది కూడా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడతో డూడూబసవన్న లెసన్ కంప్లీట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.